తెలుగు రాష్ట్రాల్లో అమృత ప్రణయ్ జంట తెలియని వారి ఉండరు. ఇద్దరు ప్రేమించి వివాహం చేసుకున్నారు. అమృత గర్భవతిగా ఉన్న సమయంలో ఆసుపత్రికి వెళ్లి తిరిగి వస్తూ ఉండగా ఆమె భర్త ప్రణయ్ను ఆమె తండ్రి మారుతిరావు ఘాతకంగా హత్య చేయడంతో ఈ సంఘటన తీవ్ర సంచలనం సృష్టించింది. ఈ ఘటన తర్వాత మారుతిరావు తీవ్ర విమర్శలు ఎదుర్కొని చివరకు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ కేసులో ప్రధాన నిందితుడికి ఇటీవల న్యాయస్థానం ఉరిశిక్ష విధించడంతో ఈ అంశం మళ్లీ వార్తల్లోకి వచ్చింది. అమృత తన సోషల్ మీడియా ఖాతాలో ప్రణయ్ అనే పేరును తొలగించి అమృత వర్షిణిగా మార్చడం నెటిజన్స్ కి ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆమె ఇలా అకస్మాత్తుగా పేరు మార్చడం పైన ఆమె త్వరలో మరో పెళ్లి చేసుకోబోతుందా అనే ఊహాగానాలు సోషల్ మీడియా వేదికగా చర్చకు వచ్చాయి. దీనిపైన నెగటివ్ కామెంట్స్ కూడా వచ్చాయి. ఈ విషయం గురించి అమృత ఇటీవల తన యూట్యూబ్ ఛానల్ ద్వారా స్పందించింది. కమ్యూనిటీ గైడ్ లైన్స్ ప్రకారం పేరు ఎప్పుడో మార్చాల్సి ఉండేది, కానీ ఇప్పుడు సరైన సందర్భం రావడంతో మార్చాను. అమృత వర్షిణి అనే పేరు నా అసలు పేరు. నా పేరు నేను మార్చుకుంటే తప్పేంటి? దాని వెనక ఏ ఉద్దేశం లేదు, కావాలనే మార్పు చేసినట్లు కాదు అని అమృత వివరించింది. రెండో పెళ్లిపైన స్పందిస్తూ, మనకు కావాల్సిన జీవితం దక్కడం మన చేతుల్లో ఉండదు. నేను ఓ జీవితాన్ని ఆశించాను, దేవుడు ఇంకోలా తీర్చాడు. భవిష్యత్తులో ఏమవుతుందో ఇప్పుడే చెప్పలేను. ఏదైనా ఉంటే నేనే ముందుగా చెప్తాను. ప్రస్తుతం నాకు అలాంటి ఆలోచనలు ఏం లేదు. నేను స్పందించకపోతే దానికి అర్థం ఏమంటారు? మీరే ఆలోచించండి అని స్పష్టం చేసింది. యూట్యూబ్ ఛానల్స్ లో బ్లాగ్ చేస్తూ వస్తున్న అమృత కొన్ని రోజుల విరామం తీసుకున్నప్పటికీ ఇకపైన మళ్లీ యాక్టివ్గా వీడియోలు చేస్తానని తెలియచేస్తోంది అమృత.